హలో ఎవ్రీవన్, ఇవాళ మనం సెమీ గ్రేవి చికెన్ కర్రీ recipe చూద్దాం. ముందుగా మనం హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని దాన్ని ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, మసాలా పేస్ట్ తీసుకొని మ్యారినేషన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మసాలా పేస్ట్ని ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, కొబ్బరి, బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం కడాయి పెట్టుకొని గ్యాస్ స్టవ్ మీద ఆయిల్ హీట్ ఎక్కాక జీరా, చెక్క, లవంగాలు అండ్ కొన్ని మిరియాలు యాడ్ చేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిటుపట అనే వరకు ఫ్రై చేసుకొని దాంట్లోకి మిర్చి యాడ్ చేసుకోవాలి. నేను మిర్చి 2 తీసుకున్నాను, ఎందుకంటే మసాలా పేస్ట్లో యాడ్ చేశాను, ప్లస్ కారం కూడా వేసాను కాబట్టి. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకొని, సాల్ట్ యాడ్ చేసుకొని, పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. బాగా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. నేను చికెన్ని 2 అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా బాయిల్ అయ్యే వరకు మనం లిడ్తో క్లోజ్ చేసి పెట్టాలి. మనం రా చికెనే యాడ్ చేసేసుకున్నాం కాబట్టి బాయిల్ అయ్యేదానికి కొంచెం టైం పడుతుంది. మనం విడిగా చికెన్ని కుక్ చేసుకొని అయినా ఇందులో యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇలా రాగా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం మనకి ఇలా వేసుకున్న తర్వాత చికెన్ అనేది బాగా మనం వాటర్ ఏమి యాడ్ చేయబడలేదు, కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. అందులోనే వాటర్ వచ్చేస్తాయి కాబట్టి. కొంచెం హాఫ్ కుక్ అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసాను, కొంచెం కసూరి మేతి యాడ్ చేశాను. మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 5 to 10 మినిట్స్ని లిడ్ తోటి క్లోజ్ చేసి బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత మనకి చికెన్ అనేది బాగా కుక్ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మనకి delicious semi gravy chicken curry ready. నా రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.